ఆహా, మరైతే ఆ గంగాధరం గారి సొమ్ము తిని ఇంత పెద్ద మేడ కట్టిందని బయట అందరూ ఎందుకు అనుకుంటున్నారు? ఆ సమీర్ అలా చచ్చిపోవడానికి కారణం కూడా మీ అమ్మ చేసే పనులే అని అందరూ అనుకుంటున్నారు.
పిన్ని,
నువ్వేమంటావు రాజీ?
నీకంత ధైర్యం ఎలా వచ్చింది అంటాను.
రాజీ,
మీ తమ్ముడు నాకు బాగా తెలుసు. వెర్రి బాగులవాడు, చదువులేనివాడు. అలాంటి వాడితో నా అంజలికి పెళ్ళా? అసలు అంజలిని మీ తమ్ముడు ఎప్పుడైనా పక్క పక్క నిలబెట్టి చూసారా?
చాలాసార్లు చూశాను, చిలకా గోరింకల్లాగా ఉంటారు.
ఏంటి 10 రూపాయలు ఇవ్వాలా? చచ్చినా ఇవ్వను, మా ఆయన కలెక్టరు, జైల్లో పెట్టిస్తాను. అమ్మా, నన్నే బురుడి కొట్టిద్దాం అనుకుంటున్నారా? నన్ను ఏమనుకుంటున్నారు?
నెమ్మదిగా.
నాతో పెట్టుకోకండి. అమ్మాయి ప్రభా,
తులసమ్మత్త, నిన్ననే కదా అక్కడ కలిసా, అప్పుడే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసావా?
ఎలా ఉండగలమ్మా అక్కడ? తలపెట్టిన పని అలాంటిది. యారా సీనుగా, తీరుబడిగా కూర్చొని పెళ్ళంతో కబుర్లు చెప్తున్నావు.
ఈరోజు ఒక్కపూటే ఆఫీసు, అందుకే త్వరగా వచ్చాను పిన్ని.
అమ్మాయి ప్రభా, నా కోసం ప్రత్యేకంగా టిఫిన్ ఏం చేయకు. అక్కడే రాజీ ఇంట్లోనే కాస్తంత ఎక్కువ టిఫిన్ మూటగట్టుకొచ్చాలే.
మా అత్తయ్యకు నా మీద ఎంత ప్రేమ.
చూడమ్మా, కొంచెం మంచినీళ్ళు, కాస్త కాఫీ పట్రా వెళ్ళు.
ఇప్పుడే తెస్తాను అత్తయ్య.
పిన్ని, నీకింకా తిండి యావ బోలా?
అదేంట్రా సీను అలా అడుగుతావు? ఎంత తిన్నా అరాయించుకునే శక్తి నాకుంది కదా.
అవునులే, అలా తిని తిరగలగటం కూడా గొప్ప విశేషమే. అది సరేగాని పిన్ని, అక్కడి సంగతులేమిటి? రాజీ, సందీప్ బాగున్నారా?
వాళ్ళకే నిక్షేపంలా ఉన్నారు. సమీర్ పోయాడన్న బాధ కొంచెమైనా వాళ్ళ మొహంలో ఇప్పుడు కనిపించడం లేదు.
బాధపడకుండా ఎలా ఉంటారు?
నీకేం తెలుసురా, రెండు కళ్ళతో చూసిన దాన్ని నేను. అసలు ఆ సమీరు వ్యాపారంలో దివాళా తీసి అప్పులు పాలైపోతే కనీసం డబ్బు సాయం కూడా చేయలేదు. అసలు ఆ సమీర్ ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఆ రాజీయే.
పిన్ని, ఇంకేం మాట్లాడకు, నే వినలేకుండా ఉన్నాను.
అదేమిట్రా సీను, విడ్డూరం కాకపోతే ఇందులో వినలేకపోవడానికి ఏముందిరా? లోకమంతా అంటున్నది నీ కళ్ళారా చూసింది చెప్పాను.
ఆయన అంతేలే అత్తయ్య, ఆ రాజీ గురించి ఒక్క మాట కూడా అననివ్వడు.
ఈ పిల్లెవరు?
అంజలి, రాజీ కూతురు.
ఓరి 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 ఓరి, ఎంత ఎదిగిపోయిందో. ఎప్పుడో పావడాల్లో చూశాను. బాగున్నావా మనవరాలా?
మా తులసి పిన్ని నిన్నటి వరకు మిమ్మ దగ్గర చుట్టం చూపుగా 4 రోజులుండి మమ్మల్ని కూడా చూడాలని వచ్చింది.
నమస్కారం అమ్మమ్మ.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
పెళ్లి మాటలన్నీ అయిపోయాయి అత్తయ్య, మిగతా పనులన్నీ నువ్వే దగ్గరుండి జరిపించాలి.
నువ్వు లోపలికెళ్ళమ్మా. ప్రభా, నీ పట్టుదల మానుకో. అంజలిని మనశ్శాంతిగా బ్రతకనివ్వు.
చూసావా అత్తయ్య, ఇది ఈయనగారి వరస. ఎంతైనా రెండో పెళ్ళాని కదా, లోకువా. ఇదిగో మీకిదే చెప్తున్నాను, ఈ విషయంలో నా మాట కాదన్నారంటే ఊరేసుకుంటాను.
అబ్బబ్బబ్బబ్బా, ఎందుకమ్మా అలాంటి మాటలు? నేను వచ్చేసాగా, అన్నీ నేను చక్కబెడతాను. ఇదిగో శ్రీనివాసరావు, నువ్వేం మాట్లాడడానికి వీల్లేదు. తల్లి తండ్రి తలోదారి అయ్యాక ఆ పిల్లకి సంబంధాలు వెతకడం చాలా కష్టం. నీకు ఒక ఆడపిల్లుంటే తెలిసేది. వీడెవడు? మీ పనోడా?
అయ్యయ్యో.
ఒరేయ్, నా సంచి తీసుకువెళ్ళి గదిలో పెట్టు, అక్కడ శుభ్రంగా ఉండాలి సుమా. వెళ్ళరా వెధవా, ఇంకా నిలబడ్డావేంటి?
అయ్యో అత్తయ్య, వాడే గోవిందు.
గోవింద్ అయితే ఏంటి, వెంకటేశ్వర్లు అయితే ఏంటి?
అది కాదత్తయ్యా, వాడు నా తమ్ముడు, పెళ్లి కొడుకు.
అనుకున్నాను, ఏంటా ముఖంలో పెళ్లి కొడుకు కళుందేటా అనుకున్నాను. ఏమనుకోకురా అబ్బాయి, నీ పెళ్లి నేను చేస్తానుగా. ఇదిగో ఈ సంచి పట్టుకో, పట్టుకో. పద పదరా, నేను లోపలికి వెళ్తాను, లోపలికి వెళ్తాను రా. ఇవన్నీ తెచ్చేయమ్మా.
నువ్వు ఒక్కదానివే అనుకుంటే ఈవిడ కూడా వచ్చి పడింది. కర్మ కర్మ.
వింటుంది.
రుక్మిణి తండ్రి గంగాధరం గారు, సత్య తండ్రి పేరు కూడా గంగాధరం గారే. రుక్మిణికి 13 ఏళ్ల వయసు కొడుకున్నాడు. సత్య కొడుకు వయసు కూడా అదే. రుక్మిణి కొడుక్కి గుండె ఆపరేషన్ జరిపించారట. సత్య కొడుక్కి అదే ఆపరేషన్ జరిపించారు. ఇన్ని పోలికలు కలిశాయి. మరి రుక్మిణి సత్య ఒకరే ఎందుకు అవ్వకూడదు? ఎలా తెలుసుకోవడం? ఒకసారి మహీకి ఫోన్ చేసి వివరాలు అడిగితే.
హలో.
హలో, నేను రాజీని మాట్లాడుతున్నాను. ఎవరు? సత్యగారా?
అవును. ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు?
మహి ఉన్నాడా?
లేదు, ఇంకా రాలేదు.
అరే ఇప్పుడెలా?
ఏమైంది?
ఏం లేదు, కొంచెం మాట్లాడాలి.
ఫిలిం ల్యాబ్కి వెళ్ళారు.
అయితే రావడానికి ఆలస్యం అవుతుందన్నమాట.
ఏమో చెప్పలేను.
సత్యగారు, మీరేమనుకోకపోతే నేను మీతో కొంచెం మాట్లాడాలి.
ఇప్పుడా?
అవును.
ఏ విషయం?
సత్యగారు, నాకు మీ వివరాలు కావాలి.
నా వివరాలా? ఎందుకు?
చెప్తాను. నాకు ఓ అమ్మాయి కావాలి. చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను. చివరకు రాజమండ్రిలో ఆమెకు సంబంధించిన కొన్ని ఆధారాలు దొరికాయి. అవి పోల్చి చూస్తే మీ జీవితానికి చాలా దగ్గరలో ఉన్నాయి.
ఆవిడ పేరు?
ఆవిడ పేరు Rukmini. Hello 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 hello.
చెప్పండి.
మీ నాన్నగారి పేరు గంగాధరం కదూ?
అవును.
మీ అమ్మగారు?
సత్యవతి. ఇప్పుడు లేరు. మా నాన్నగారు ఇక మాకు లేరని తెలిసి మంచాన్ని పడి చనిపోయారు.
సత్య, మీరు నిజమే చెప్తున్నారా?
అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. అయినా ఈ టైంలో ఫోన్ చేసి ఏంటి ప్రశ్నలు?
సారీ, మిమ్మల్ని విసిగిస్తున్నాను, కానీ నా అవసరం అలాంటిది, అందుకే అంతగా అడుగుతున్నాను.
మీకు ఇది అవసరం కావచ్చు, కానీ నాకు ఇది అనవసరం. ఎవరో అమ్మాయికి నాకు పోలికలు కలుస్తున్నాయని చెప్పి నన్ను ఇలా వేధించటం ఏం బాగాలేదు.
అది కాదు సత్య.
ఇంకేం చెప్పకండి. మీరు ఈ విషయం మహితో కూడా మాట్లాడకుండా ఉంటే మంచిది.
సత్య,
ప్లీజ్ నన్ను ఇలా వదిలేయండి. నన్ను మనశ్శాంతిగా బతకనివ్వండి. నాకే బంధాలు బంధుత్వాలు అవసరం లేదు.
hello Satya, hello hello. Phone పెట్టేసింది. సత్య మాటల్లో అపశృతి వినపడుతోంది. నా అనుమానం నిజమేనేమో. ఎలా తెలుసుకోవాలి?
ఏమే మనవరాలా, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నానమ్మమ్మ.
నేను జ్ఞాపకం ఉన్నానా నీకు? ఏం గుర్తుంటానులే, ఎప్పుడో చిన్నప్పుడు చూసావు, పట్టు పరికిణీలు వేసుకుని కలకలలాడుతూ తిరిగేదానివి. నేను పండగలకు వచ్చేదానిలే.
కొంచెం లీలగా జ్ఞాపకం ఉన్నారు మీరు.
మీ అమ్మ కాదు గాని మీ నాన్న మాత్రం నన్ను మీ తాతగారిని బాగా ఆదరించేవారు. అసలు నిన్ను చూస్తుంటే ప్రభాకరాన్ని చూస్తున్నట్టే ఉంది. మీ అమ్మ పోలికలు ఒకటి లేవు నీలో.
అమ్మమ్మ, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అడగవే తల్లి.
మా అమ్మా నాన్న నీకు మొదటి నుంచి బాగా తెలుసు కదా, వాళ్ళు ఎందుకు విడిపోయారు? ఇద్దరిలో తప్పెవరిది?
తప్పు మీ అమ్మదే. రాజీ నాకు అక్క కూతురే అయినా నీ ముఖం చూస్తే నిజం చెప్పాలనిపిస్తుంది. మీ అమ్మ ప్రవర్తన మీద మీ నాన్నగారికి అనుమానం ఉండేది.
విడాకుల దాకా వచ్చిందంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది.
వాళ్ళు విడాకులు తీసుకోవడానికి కారణం నాకు సరిగ్గా తెలియదు గాని ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఒక విధంగా తప్పు మాత్రం ఆ రాజీదే, అదే మీ అమ్మది. ప్రభాకరం మాత్రం చాలా మంచివాడు.
ఏమో, నాకు అమ్మా నాన్న ఇద్దరు ఒకేలా కనపడతారు, స్వార్థపరుల్లా.
పొరపాటు పడుతున్నావు. మీ నాన్న ఎప్పటికీ నిన్ను మర్చిపోలేదు కాబట్టే నమ్మకస్తుడైన మా సీనుగాడికి నేను పెంపకానికి ఇచ్చాడు. వాళ్ళు నిన్నెలా పెంచారో నీకు తెలుసు. పైగా మీ నాన్న నీకోసం డబ్బు పంపుతున్నాడు.
అంతేకాని ఒక్కసారి కూడా చూడ్డానికి రాలేదు కదా.
వస్తాడమ్మా, నీ పెళ్లికి తప్పకుండా వస్తాడు. అన్నట్టు పెళ్ళంటే జ్ఞాపకం వచ్చింది. నీ పెళ్లి విషయంలో మీ అత్తయ్య మాట కాదంటున్నావటగా.
ఈ విషయంలో మాత్రం మీరు నన్నేమీ అడగద్దు.
నువ్వు చాలా అమాయకంగా ఆలోచిస్తున్నావు. ఈ రోజుల్లో అన్ని సవ్యంగా ఉన్న ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అవడమే కష్టంగా ఉంది. అలాంటిది నీ పెళ్ళంటే మాటలనుకున్నావా? వెనకటి 7 తరాల చరిత్రను తిరగేస్తారు. ఏమనుకుంటున్నావు?
మా అమ్మే కాదు, మీరు కూడా నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నారు. బహుశా నన్ను ఒప్పించడానికే మా అత్తయ్య నిన్ను ఇక్కడ తీసుకొచ్చినట్టుంది.
అవునే, నిన్ను ఒప్పించడానికే తులసమ్మత్తని తీసుకొచ్చాను. నా మాట ఎలాగో వినడం లేదు, కనీసం ఆవిడ మాటైనా వింటావనే తీసుకొచ్చాను. నువ్వు బట్టలారేరా ఎడ్డి సన్నాసి.
చూడు మావరాలా, నువ్వు నన్ను తప్పుగా అనుకున్నా బాధ లేదు నాకు. నేను చెప్పేది మాత్రం నీ మంచికేనమ్మా.
మీరే కాదు, ఈ విషయంలో ఎంతమంది వచ్చి ఎన్ని రకాలుగా చెప్పినా నేను గోవింద్ని పెళ్లి చేసుకోను.
ఆదర్శ్, భలే చెప్పావు.
చూడు పిల్ల, నా గురించి నీకేమీ తెలియదు. అవసరమైతే అమెరికాలో ఉన్న మీ నాన్నను కూడా ఈ పెళ్లికి ఒప్పించగలిగే కెపాసిటీ ఉన్నదాన్ని. కానీ నీకిష్టం లేకుండా అలాంటి పనులేమి చేయననుకో.
అయినా మీ అమ్మ సంగతి తెలిసిందేగా. ఏదో మర్యాద కోసం సంబంధం మాట్లాడడానికి వెళ్తే నా కూతురు నా దగ్గరికి రాకపోతే గనుక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని తెగేసి చెప్పింది.
చూసావా చూసావా, మీ అమ్మ బుద్ధి ఇప్పటికైనా అర్థమైందా? అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు. గోవిందుతో పెళ్లి నీకిష్టం లేదని మీ అమ్మకి తెలుసు. అయినా సరే తనకేం పట్టినట్టు ప్రవర్తించింది. ఇక తేల్చుకోవలసింది నువ్వే.
ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు మిగిలిన ఏకైక దిక్కుని నేనే. మా గోవిందుని పెళ్లి చేసుకుంటే ఎటూ వెళ్లకుండా సుఖంగా ఇక్కడే ఉండొచ్చు. కాదన్నావో నువ్వు కష్టాలు కొని తెచ్చుకున్నట్టే. త్వరలో తేల్చి చెప్పు, మళ్ళీ మా నాన్నతో మాట్లాడాలి.
చూడు మావరాలా, పెద్దదాన్ని చెప్తున్నాను, నా మాట విను. నిన్నెంతగా కోరుకుంటున్న వాళ్ళని దూరం చేసుకొని నువ్వు సాధించేదేమిటి? ఈ విషయంలో శ్రీనివాసు నిన్నేదో ఉద్ధరిస్తాడనుకుంటున్నావేమో. మీ అత్తయ్య తలుచుకుంటే శ్రీనివాసు గిరగిరా తిరిగి కింద పడతాడు.
నేను అన్నీ ఆలోచించే చెప్తున్నాను. నువ్వు గోవిందుని పెళ్లి చేసుకుంటే అన్ని విధాలా అందరికీ కలిసి వస్తుంది. అత్తయ్య వెళ్దాం పదా.
అంజలి, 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 నేను తెలుగు తక్కువ అండి, చదువు లేని వాడిని, బద్దకస్తుని, కానీ చెడ్డవాడిని మాత్రం కాదు. అంజలి, నీ ఉసురు నాకొద్దు. పర్వాలేదు, మా ఊరెళ్ళి కష్టపడి పనిచేస్తాను. నన్ను ఇష్టపడే అమ్మాయిని చూసుకుంటాను. నీ నిర్ణయం నీదే. వాళ్ళతో మాత్రం చేతులు కలపను.